జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ అని ఫ్రేమ్ చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకే మొన్న పార్లమెంట్లో కూడా బడ్జెట్ సమావేశాల్లో లావు కృష్ణదేవరాయలు ఈ విషయమే ప్రస్తావించారు. అయితే దీని గురించి అమిత్ షా ఆరా తీశారని చెప్పేసి కూడా ఊరికే పేపర్లో వార్తలు వేశారు, కానీ వాస్తవానికి అలాంటిది ఏం కనిపించలేదు. అసలు లిక్కర్ స్కామ్కు సంబంధించిన పూర్తి ఆధారాలు స్పష్టంగా వాళ్ళ మీద ఫ్రేమ్ చేయడానికి కూటమి ప్రభుత్వానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను అధిగమించి సరైన ఆధారాలు, సాక్ష్యాధారాలు సేకరించి ఒక ఫ్రేమ్ చేయాలని చెప్పి కూటమి ప్రయత్నం తాపత్రయపడుతుంది. అందులో భాగంగానే విజయసాయిరెడ్డి వైసీపీకి వ్యతిరేకంగా మారాడు. విజయసాయిరెడ్డి దానికి సంబంధించిన పూర్తి సహకారం ఆయన అందిస్తున్నారు. మొన్న కాకినాడ పోర్టు కేసులో సిఐడి వాళ్ళు పిలిచారన్నారు, కానీ వాస్తవానికి విజయసాయి దగ్గర నుంచి దీనికి సంబంధించిన ఆధారాలు తీసుకోవడానికి వాళ్ళు పిలిచారు. ఆ విషయం ఆయన బయటికి రాగానే ఈ విషయం గురించి ఆయన ప్రస్తావించడంతో అందరికీ అదే అనుమానాలు వచ్చాయి. ఆయన ప్రధానంగా చెప్పింది ఏంటంటే, ఆ రోజు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దీనికి కీలకమైన వ్యక్తి, ఆ వ్యక్తే ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపాడు కనుక ఆ తర్వాత మిథున్ రెడ్డి ఫైనాన్స్ వ్యవహారం, ఆ తర్వాత అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేరిని అని ఈ విధంగా ఆయన చెప్పుకొచ్చాడు. ఆయన ఇప్పుడు పూర్తిగా కూటమి ప్రభుత్వానికి సరెండర్ అయిపోయి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏ విషయాన్నైనా సరే స్పష్టంగా సహకరించేందుకు సిద్ధంగా ఉన్నాడు. అందులో ఇప్పుడు భాగంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సిఐడి నోటీసులు ఇచ్చింది. కీలకమైన వ్యక్తి అతనే కదా, అతను తీసుకొచ్చి విచారించి ఆ తర్వాత అతను అరెస్ట్ చేసి సమాచారాన్ని సేకరిస్తే ఆ సమాచారం జగన్మోహన్ రెడ్డికి మిథున్ రెడ్డికి వ్యతిరేకంగా అందులో ఏదైనా ఉంటే అది ఫ్రేమ్ చేసి అందులో ఈడీ జోక్యం ఏదైనా ఉంటే దాన్ని ఈడీకి జోక్యం చేసుకోమని చెప్పి కేంద్రంలో అమిత్ షాకి సమర్పించాలని వీళ్ళ ఉద్దేశం. అయితే వీళ్ళ దగ్గర ఏమీ లేకుండానే పార్లమెంట్లో ఆ విషయం ప్రస్తావించారు. ఆల్రెడీ అమిత్ షా పిలిచి వివరాలు అడిగాడని పత్రికల్లో ప్రచారం చేస్తున్నారు. కానీ వీళ్ళ దగ్గర ఇంతవరకు ప్రాథమిక సమాచారంగా ఏమీ లేదు. గత ప్రభుత్వం చేసిన వ్యవహార లెక్కలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేతిలో ఉంటాయి. అయితే ఇందాక మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగానే అదే డిస్టిలరీస్ను కొనసాగిస్తున్నారు కనుక ఇదే కేసులో కొంతమందిని కాపాడాలి, కొంతమందిని ఇరికించాలన్న ఒక సూత్రం ఒకటి ప్రతి ప్రభుత్వం చేతిలో ఉంటుంది కనుక ఆధారాల కోసం ప్రయత్నిస్తుంది ఈ ప్రభుత్వం. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సిఐడి నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులు ఇవ్వడానికి సిఐడికి అర్హత లేదు, ఇవి అక్రమంగా నా నోటీసులు ఇచ్చారని ఆయన హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఇప్పుడు ఆయన వేసిన పిటిషన్ కొట్టివేసింది. సిఐడికి సహకరించు, పూర్తి వివరాలు అందించు, సిఐడి ఆ విధంగా నోటీసులు ఇవ్వడంలో చట్టబద్ధత ఉందని చెప్పి హైకోర్టు చెప్పింది.